వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి తన మానవత్వాన్ని చాటుకోవడం జరిగింది. ఒకటి పాయింట్ ఒకటి నాలుగు కోట్ల రూపాయలని సాయం సాయం చేసింది Y S R Congress party. Y S R Congress party social media కానీ వాళ్ళ నాయకులు ఇటువంటి వాటిని బాగా ఎక్స్పోజ్ చేసుకోవాలి. చాలా తక్కువ మోతాదులో సోషల్ మీడియాలో పోస్టులు వస్తున్నాయి కానీ ఎక్కువ మోతాదులో రావడం లేదు. చేసిన మంచిని కూడా చెప్పుకోకపోతే ఇంకా ఎలా ప్రజలు తెలుస్తుంది, ఎలా ప్రజలు దాన్ని తెలుసుకుంటారు, ఎలా పార్టీ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలకు ఒక గుడ్ ఒపీనియన్ వచ్చేది? చెప్పింది దాన్ని చేసింది కూడా చెప్పుకోలేకపోతున్నారే. గతంలో కూడా అదే జరిగింది. పోయిన ఐదు సంవత్సరాలు కూడా చేసిన మంచిని కూడా చెప్పుకోలేని పరిస్థితుల్లో ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక కోటి రూపాయలు సాయం చేసిందంటే మాటలా? ఎంత బాగా ఎక్స్పోజ్ చేయాలా? తెలుగుదేశం పార్టీ వాళ్ళు పది పదివేల రూపాయలు ఎవరికైనా సాయం చేస్తే స్పెషల్ హెలికాప్టర్లో వెళ్ళి మరీ పదివేల రూపాయలు ఇచ్చి దాన్ని పెద్దగా చూపించుకొని హంగామా చేస్తున్నారు. పదివేలు ఇరవై వేలు సాయం చేస్తేనే. ఇక్కడ కోటి రూపాయలు ఒకటి పాయింట్ ఒకటి నాలుగు కోట్ల రూపాయలని సాయం చేసిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆరు వందల డెబ్బై మంది రైతులకి ఒకటి పాయింట్ ఒకటి నాలుగు కోట్ల రూపాయలని సాయం చేసింది. ఇవన్నీ కూడా చెప్పుకోవాలా. మార్చి ఇరవై రెండవ తేదీన కురిసినటువంటి వర్షాలకు కడప జిల్లా లింగాల మండలంలో నష్టపోయినటువంటి ఆరు వందల డెబ్బై మంది అరటి రైతులకు ఒకటి పాయింట్ ఒకటి నాలుగు కోట్ల ఆర్థిక సాయం అందించినట్లు వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. నష్టపోయిన రైతులను కూటమి ప్రభుత్వం ఆదుకోకపోవడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున హెక్టారుకు ఇరవై వేల రూపాయల చొప్పున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం కూడా జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు, ప్రతిపక్షం కూడా లే, ప్రతిపక్ష హోదా కూడా లేదు. అలాంటి పార్టీ ఒకటి పాయింట్ ఒకటి నాలుగు కోట్ల రూపాయలని రైతులకి ఇచ్చిందంటే దాన్ని కూడా చెప్పుకోలేని దీనస్థితిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందంటే ఇంకా దీన్ని మనం ఏమంటాం? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పక్షపాతి అని చెప్పేసి వీటన్నిటిని కూడా చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ వైసీపీ వాళ్ళు దానైనా చెప్పుకుంటారా, లేకపోతే ఈ తెలుగుదేశం పార్టీ ట్రాప్లో పడి ఇంకా వాళ్ళ వేలో వాళ్ళు వెళ్తారా చూడాలా. ఎందుకంటే చూస్తున్నాం, పొద్దున్న చూస్తున్నాం కానీ ఎక్కడ కానీ సోషల్ మీడియాలో అంతగా ఎక్కువగా కనిపించలే ఈ పోస్టులు. చాలా వైసీపీ సోషల్ మీడియా ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఇప్పటివరకు చేసింది తక్కువ. విమర్శలు ఇప్పుడు ప్రభుత్వం మీద విమర్శలు చేయాలా, తప్పులేదు. At the same time party చేసే మంచి పనులు కూడా చెప్పుకోవాలి కదా. అవి చెప్పుకోకపోతే ఇంకా చేసే లాభం, ప్రజలకు తెలియకపోతే ఎట్లా? ఇవన్నీ కూడా ఈ ఇంత ఎందుకంటే పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు కాదు, పదివేలు ఇరవై వేలు కాదు, ఏకంగా ఒకటి పాయింట్ ఒకటి నాలుగు కోట్ల రూపాయలను ఇచ్చిందంటే నిజంగానే హ్యాట్సాప్ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయన నిజంగానే రైతుల పక్షపాతి. చెప్పుకోండి అయ్యా, ఇటువంటి మంచిని చెప్పుకోండి. చెప్పుకోకపోతే మళ్ళీ కష్టమైపోతుంది.